ఒకప్పట్లో ఇంటికి మొత్తం ఒకే ఒక డోర్ మెట్ ఉండేదండి. అదేనండి గోతం పట్ట. అది కాకపోతే ఇంకొకటి ఎక్స్ట్రాగా అంటే వంటింట్లో ఉండేది. అంతే. అప్పట్లో అప్పట్లో ఏందంటే రూములు కూడా తక్కువ ఉండేటివి. ఒక గోతం పట్ట డోర్ మెట్‌గా వాడుకునేవాళ్ళం. అలాగే వంటింట్లో ఉండేది. అదే ఎక్కువ. కానీ ఇప్పుడు అట్ట కాదండోయ్. గడప గడపకి, రూమ్‌కి రూమ్‌కి, బయట, లోపల, వరండాలో, ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, అటాచ్డ్ బాత్రూమ్ దగ్గర, బయట బాత్రూమ్ దగ్గర ఎటు చూసినా డోర్ మేట్లే. ఈ డోర్ మేట్లు సల్లగుండా నిజంగా నిన్న నేనైతే ఏడైతే మాక్సిమం అంటే ఉతికానండి డోర్ మేట్స్. ఇంకా అలాగే ఈ 2 బ్యాలెన్స్ ఉండిపోయి బయట బాత్రూమ్ ఉంది. ఆ బాత్రూమ్ దగ్గర ఈ 2 ఉంటాయన్నమాట. ఇంకా వీటినైతే క్లీన్ చేస్తున్నాను. అసలు మురికి మామూలుగా రావట్లేదు. అంతే కదా! దుమ్ము, భయంకరమైన దుమ్ము అనమాట. ఉతకతా ఉంటే వస్తానే ఉంది. చాలామంది నాకు 1 ఇయర్ బ్యాక్ అప్పుడేమో తెలిసిందండి డోర్ మేట్స్‌ని కూడా వాషింగ్ మిషన్‌లో ఏస్తారని. నాకు అంతకుముందు అసలు తెలీదు. ఇవేందంటే మనకిప్పుడు అట్లా కొంచెం స్టిక్‌గా ఉంటాయన్నమాట. మనకేంటంటే హోల్డ్ అవ్వవు. ఇలాంటి వాషింగ్ మిషన్‌లో ఏసామంటే ఇబ్బంది అయిపోతది. అసలు మామూలుగా బట్టలు, దుప్పట్లు ఇలాంటివి వేస్తేనే వాషింగ్ మిషన్‌లో పోతున్నాయి. ఇవన్నీ వేస్తే ఇంకా ఆ వాషింగ్ మిషన్ ఏమైపోతదో. ఇంకా వీటినైతే నీట్‌గా క్లీన్ చేశాను. నిజంగానండి ఒకప్పట్లో రూములు తక్కువ ఉండేటివి. అవునా కదా! రూములు తక్కువ ఉండేటివి. ఇంకా అలాగే ఒక్క గోతం పట్ట మంచిగా ఇంటికి మొత్తం ఒక్కటి బయటేసేసుకున్నామంటే వరండాలో అదే ఉండేటిది. కానీ ఇప్పుడు కాలం మారింది. రూములు ఎక్కువ కావాలని కోరుకుంటాము. అలా కోరుకున్నప్పుడు డోర్ మేట్స్ ఎక్కువ వేస్తూ ఉంటాము. ఇంకా అలాగే నేనైతే ఇక్కడ వాష్ చేసేసిన తర్వాత వాటర్ అన్నీ కూడా అటు పక్కకి వెళ్ళిపోయింటే నీట్‌గా అయితే అక్కడికి తోసుకొని వచ్చేసాననమాట. ఇవన్నీ ఈ 2 డోర్ మేట్లు కూడా ఇంకా మిద్ది మీద తీసుకెళ్ళాలి. నిన్నైతే మాక్సిమం ఇల్లంతా క్లీన్ చేసేసాను. కర్టన్లు, అలాగే దుప్పట్లు, ఇల్లు నీట్‌గా తుడిచేసి ఇంకా డోర్ మెట్లు ఇంకా ఫైనల్‌గా అయితే మిద్ది మీద తీసుకెళ్ళి ఆరేసేసాననమాట. ఇవి ఇప్పుడు ఆరుతాయో లేదో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.